అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. మనస్సును ఎటూ పోనీయక వేరే ధ్యాస ఏమాత్రము లేకుండా నిరంతరము పరమేశ్వరుణ్ణి ధ్యాన రూప యోగమునే సాధన చేయు మనుష్యుడు దివ్య పురుషుడైన పరమాత్మనే చేరును. హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Amma Deevena Shailaja. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ శ్రావణ మాస రెండవ సోమవారం శుభాకాంక్షలతో ఈ వ్లాగ్ అండి. అలాగే మహాభారతం గురించి శ్రీమద్ భగవద్గీత అర్జునునికి ఉపదేశిస్తున్న శ్రీకృష్ణుని దివ్య ప్రవచనాలండి ఇవన్నీ. ప్లీజ్ మీరు కూడా మీ టైము, మీకు ఎప్పుడైతే టైం ఉంటుందో అప్పుడు భగవద్గీత తిరగేయండి. రోజు ఒక శ్లోకము. ఆ పుస్తకం శ్రీమద్ భగవద్గీత హ్యాండీ బుక్స్ దొరుకుతున్నాయండి, తెచ్చుకొని మీరు రోజు ఒక శ్లోకం చదువుకోండి. మీకు నచ్చిన శ్లోకం చదువుకోండి, మీకు వచ్చిన భాషలో చదువుకోండి. తప్పులున్నా కానీ ఏమి కాదు, చదువుకుంటూ చదువుకుంటూ వెళ్తే అదే వస్తుంది. సాధనమున పనులు సమకూరు ధరలోన అంటే try and try makes perfection అన్నట్టు ఉంటుంది కదా, అలాగా. అలాగేనండి ఇంకొక విషయము, కొంతమంది బాధపడుతూ ఉంటారు, మమ్మల్ని మా వాళ్ళు ఇలాగంటారు అలాగంటారు, టెన్షన్ పెడుతుంటారు, బయట టెన్షన్ ఉంది, ఇంట్లో టెన్షన్ ఉంది అంటారు. అలా సతమతమైపోకుండా ఆ టెన్షన్లను తట్టుకునే విధంగా బలంగా తయారవ్వండి. పిరికి పందల్లాగా బేలలా తయారు కాకుండా మీరు ధైర్యంగా తయారైతేనే మీ ఇంట్లో వాళ్ళు ధైర్యంగా తయారవుతారండి. ఈ ఇంటికి దీపం ఇల్లాలు అని ఊరకనే అనలేదు పెద్దవాళ్ళు. ఇంట్లో మగవాళ్ళు కానీ పిల్లలు కానీ వాళ్ళకే మనం ధైర్యం చెప్పే రీతిలో ఉండాలంటే వాళ్ళు పెట్టే టెన్షన్స్ని మనం అవలీలగా సుతారంగా వాటిని తీసి పక్కన పారేసి, వాళ్ళేమన్నా మనల్ని ఏమన్నా ఒక మాట అన్నా కానీ మనం ఎదురు తిరిగి చెప్పకూడదంట అండి. ఇది మా నాన్నగారు చెప్పారు. మనకు పక్క వాళ్ళు ఏదో ఒక మాట విమర్శనాత్మకంగా చెప్తుంటారు కదా, విమర్శ చేస్తుంటారు. విమర్శలు రెండు రకాలు ఉంటాయి. మన ధైర్యాన్ని కుంగదీసేవి ఒక విమర్శ ఉంటుంది, మన ఎదుగుదలకు తోడ్పడే సద్విమర్శలు కూడా ఉంటాయండి. ఆ సద్విమర్శల్ని తీసుకోండి. ఇంకో విమర్శల్ని కూడా ఎలాగ తిప్పి కొట్టాలంటే మాటలతో తిప్పి కొట్టకండి, ఆ మాటలు అలాగనే మిగిలి ఉంటాయి. వాళ్ళు ఏమైనా అన్నా కానీ ఎదురు తిరుగు చెప్పరాదంట అండి. ఎందుకంటే వాళ్ళు మనల్ని అంటున్నారు కదా, అంటే ఇండైరెక్ట్గా పాపం మూటగట్టుకుంటున్నారు. ప్రతి వ్యక్తి దైవ స్వరూపుడు అని మనకు తెలుసు కదా, ప్రతి వ్యక్తి లోపల ఒక దైవం ఉంటుంది. మనల్ని అన్నా వాళ్ళకు దైవంతో మనల్ని అన్నా ఆ దైవాన్ని అన్నట్టే వాళ్ళకు పాపం మూటగట్టుకుంటుంది. తిరిగి మనం వాళ్ళకన్నామనుకోండి, వాళ్ళు మూటగట్టుకున్న పాపంలో మనకు కొంత వస్తుందంట. ఇది నేను విన్నాను. మీరు పక్కలో ఏమన్నా కానీ మీకు మిమ్మల్ని బలహీనపరిచేటందుకు అంటూ ఉంటారు. అదన్నీ పట్టించుకోకండి, ముందరికెళ్ళండి. మీరు చేసే పనులు మీరు చేసుకోండి. కాకపోతే మంచి దారిలో వెళ్ళేటందుకు కృషి చేయండి. తదనుగుణంగా మీ పిల్లల్ని కూడా మంచి బాటలో నడిపించుకు వెళ్ళండి. దాని ద్వారా మీ వంశం మంచి పేరు వస్తుంది. మీరు చేసే మంచి పనులే మీ వంశానికి వస్తుందండి. మీ వంశ పేరు కూడా అదే రకంగా వస్తుంది. మీరు చేసిన మంచి మీ పిల్లలకు, మీ పిల్లలకు అలాగా వంశక్రమానుగతంగా వస్తాయండి. సరేనా? అలాగా ధైర్యంగా ఉండండి. అలాగే మీరు కూడా ఎవరిని నొప్పించకుండా నడుచుకు వెళ్ళండి మీ బ్రతుకు బాటలో. సరేనా? అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ పెట్టండి. సరేనా? కవిం పురాణమనుశాసితారం అణోరణీయాం సమనుస్మరేద్యః సర్వస్య ధాతరం చింత్యరూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. సర్వజ్ఞుడును సనాతనుడును అందరినీ శాసించువాడును అణువు కంటెను సూక్ష్మమైన వాడును అందరినీ పోషించువాడును అచింత్య రూపుడును సూర్యుని వలెనే నిత్యచేతన ప్రకాశ రూపుడును అజ్ఞానాంధకారమును పారద్రోలువాడును అయిన సచ్చిదానంద గణపరమేశ్వరుణ్ణి స్మరించువాడగు. ఎప్పుడు మనము దేవుని స్మరించడం వల్ల చాలా లాభాలు ఇప్పుడే కనపడవండి, నిదానంగా కనపడతాయి. చెడు ఒక క్షణంలో చేసి చెడ్డవాళ్ళం అనిపించుకోవచ్చు, మంచి నిదానంగా చేసి చాలా స్లోగా వస్తుందండి. ఇక్కడ చూడండి, మా తులసమ్మ పక్కల ఆ చిన్న మట్టి ఉన్న పాత్రలో ఏం లేకుండే, అంటే తులసి పక్కల ఉన్నందుకు ఆ పక్కన విత్తనం పడి తులసి మొక్క వచ్చింది. అంటే దీనివల్ల మనం ఒకటి తెలుసుకోవాలండి, సజ్జనుల సాంగత్యము మనకు లాభాలను చేకూరుస్తుంది, మంచి పేరును తెస్తుంది. అలాగే దుర్జనుల సాంగత్యము వెంట వెళ్తే చెడ్డ పేరు వస్తుంది, మనల్ని కూడా అలాగనే చెడ్డ దారి లోపల వ్యక్తులనే కేటాయిస్తారండి. అర్థమైంది అనుకుంటాను. అలాగే ఇక్కడ చిట్కా చెప్తానండి. అన్నము మాడుతున్నట్లయితే మనం పైన ఒక ప్లేట్లో నీళ్లు పెట్టి ఈ విధంగా అన్నం అయ్యేటప్పుడు పెట్టాలండి, అలాగైతే మాడదు. ఇది మా అమ్మ చెప్పిన చిట్కానండి. తర్వాత ఈ ముగ్గులు కూడా బాగా నచ్చుతున్నాయండి చాలామందికి, చాలామంది లైక్ చేస్తున్నారు. అలాగే డైరెక్ట్గా నాకు తెలిసిన వాళ్ళు కూడా మంచి మంచి మాటలు చెప్తున్నారండి, చాలా బాగున్నాయమ్మా, భగవద్గీత బాగా చెప్తున్నావమ్మా అని. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ పెట్టండి. మంచి మంచి వీడియోలతోటి మళ్ళీ వస్తాను. Please like, share, subscribe my channel. తప్పకుండా ఒక లైక్ పెట్టి వెళ్ళండి. మంచి వీడియోలతోటి మళ్ళీ వస్తాను. నేను షార్ట్స్ బాగా పెడుతున్నాను, చూడండి, మంచి మంచి మోటివేషనల్గా. Thank you. మీ అమ్మ దీవెన శైలజ.